హలో అండి, కొబ్బరి బెల్లం ఉండలు చేసి దానితో బూరెలు చేద్దామండి. దానికోసం స్టవ్ వెలిగించి ముందుగా ముక్కలు చేసుకున్న బెల్లాన్ని వాటర్ వేసుకుని అందులో బెల్లం పౌడర్ వేసుకుని అది బాగా కదుపుదామండి. బెల్లం ముక్కలు బాగా కరిగిపోవాలి. కరిగే వరకు కరగబెడదాం. కరిగిపోయినాయి చూసారా, బెల్లం ముక్కలు ఏమీ లేవు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు అది వేరే గిన్నెలోకి వడకట్టేసుకుందామండి. నలకలు అవి ఏమీ లేకుండా శుభ్రంగా ఉంటుంది కదా. ఇది వడకట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఆ బౌల్ని క్లీన్ చేసేసుకుందాం. క్లీన్ చేసేసుకుని మళ్ళీ స్టవ్ వెలిగించుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకున్నాం. ఈలోపు 2 స్పూన్ల నెయ్యిని వేసుకుందాం. ఆ బౌల్లో నెయ్యి కరగాలి. ఆ నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి కూర ఉంటుంది కదండి, ఆ కొబ్బరి కూర అందులో వేసేసుకుందాం. ఆ కొబ్బరి కూరని బాగా వేయించుకుందాం ఆ నెయ్యిలో. ఇలా వేయించుకోవడం వల్ల పాడవకుండా ఉంటాయన్నమాట, ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి బూరెలు. కొబ్బరి కూర శుభ్రంగా వేయించుకోవాలి. అది చూసారా, పొడి పొడిలాడుతా రెడీ అవ్వింది. అలా కింద చెమ్మంతా లాగేసుకుని అలా పొడి పొడిలాడుతా రెడీ అయ్యేసరికి సరిపోతుంది అలా వేగితేనే. ఇప్పుడు మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న పాకం ఉంది కదా, వడకట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా బెల్లం పాకం, అది అందులో వేసేసుకుందాం. అందులో వేసేసి మొత్తం వేసేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని మొత్తం అంతా కలిసేలాగా బాగా కలపాలి. మొత్తం పైనుంచి కింద వరకు అంతా వండలు లేకుండా మొత్తం అంతా దానికి కలిసేలాగా కలపాలన్నమాట. ఇలా వేయించి కొబ్బరి కూర అలా వేయించి చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుందన్నమాట. వేయించకుండా కూడా చేసేస్తారు కానీ అది నిలవ కూడా పెద్దగా ఆగదండి. ఇలా వేయించడం వలన చాలా బాగుంటుంది, టేస్ట్ ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అందుకోసం నేను ఇలా చేశాను, మీరు కూడా ఇలాగే ట్రై చేస్తారని మీకు చూపిస్తున్నాను. అది బాగా పాకం రావాలి. ఇప్పుడు ఉండ అవ్వాలన్నమాట. అప్పటి వరకు అడుగంటకుండా మొత్తం పైనుంచి కింద వరకు కదుపుతూనే ఉండాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, స్పీడ్ పెట్టుకోకూడదు. మొత్తం కదుపుతూ ఉండాలి. అలాగా అడుగంటితే మళ్ళీ టేస్ట్ మారిపోతుందండి, చేదు వచ్చేస్తుంది. అది మ్యాక్సిమం దగ్గరికి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న యాలకుల పొడి, అంటే ఇలాచీ పౌడర్ అంటారు కదండి, అది కూడా వేసేసుకుని ఇది కూడా మొత్తం అంతా కలిసేలాగా శుభ్రంగా కలుపుకుందాం. మొత్తం అంతా పట్టాలి కదా, ఆ స్మెల్కి చాలా బాగుంటుంది. ఇలాచీ పౌడర్ వేసుకోవడం వల్ల స్మెల్ బాగుంటుందండి, అరుగుదల కూడా చాలా బాగుంటుందండి. అందుకోసమే ప్రతి దాంట్లో ఇలాచీ పౌడర్ వేస్తారు. చూసారా, అలా పట్టుకుని ఉండ చేస్తే ఉండ అయిందంటే మనం మ్యాక్సిమం రెడీ అయిపోయిందనమాట. అది అయిపోయింది చూసారా. అది స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఉండలు కింద చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం స్టవ్ వెలిగించి పానలు పెట్టి దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండితో ఈ ఉండలు వేసేసుకుని బూరెలు వేసేసుకుందామండి. నేను బియ్యం పప్పు ముందే ఆడేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అందులో కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకుని బూరెలు వేసేస్తున్నాను. ఇప్పుడు అవి కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఇంకో వైపు తిరగేసుకోవాలన్నమాట. అలా తిరగేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకదాన్ని ఒకటి అతుక్కోకుండా మనం జాగ్రత్తగా కదుపుకుని అలా తిరగేసుకుంటే ఆ బూరెలు అన్నీ కూడా అలాగే కదపాలండి, తిరగేసేసుకోవాలి. మళ్ళీ అవతల పక్కన కూడా బాగా కాలాలి కదండి, వేగాలి. అవి ఎరుపు రంగు వస్తే వేగినట్టు. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, స్పీడ్ పెట్టుకుంటే మాడిపోతుంది కానీ బాగోదు టేస్ట్. చూసారా, వేగిపోయినాయి, మంచి కలర్ వచ్చిందండి, చాలా బాగా వేగినాయి. అన్నీ కూడా వేగిపోయినాయి. అలా కాసేపు ఉంచుకుంటే ఆయిల్ మొత్తం వాడిపోతుందండి. మనం వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ మిగిలిన పిండి, మిగిలిన ఉండలు ఉన్నాయి కదా, అవి కూడా మళ్ళీ వేసేసుకుందాం.
మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, నూనెకి సరిపడన్ని వేసుకుందాం. మళ్ళీ ఇవి కూడా అలా తిరగేసి బాగా వేయించుకోవాలి. చూసారా, ఇవి కూడా బాగా మంచి కలర్ వచ్చినాయి. ఇవి కూడా తీసేసుకుందాం. టేస్టీ టేస్టీ కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత బాగున్నాయో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.